Hi, this is Vijay. మీరు చూస్తున్నది ఆగం టీవీ. మందిని ఆగం చేస్తూ మేము ఆగం అవుతాం. Welcome to Aagam T V. ముందుగా ముఖ్యాంశాలు. మన మందుబాబులు ఈసారి గణపతి పండుగకి ప్రభుత్వాన్ని కొన్ని విజ్ఞప్తులు కోరారు. అవేంటంటే, వాళ్ళు ఎంత తాగితే అంత తాగిపించాలని, అలాగే తాగాక ఇంటికాడ సేఫ్గా దించాలని, ఒక పర్సన్ పెట్టాలని, వాళ్ళు తాగడానికి మంచి మంచి స్పాట్లు చూపించాలని, అలాగే నిమజ్జనం అప్పుడు స్పెషల్ షూస్ ఇవ్వాలని డ్యాన్స్ చేయడానికి, అంతేకాకుండా ఎలాంటి లొల్లిలు కాకుండా పోలీస్ సిబ్బందిని పెట్టాలని ప్రభుత్వాన్ని కోరారు. అంతేకాకుండా వాళ్ళని మందుబాబులు మందుబాబులని ఇబ్బంది పెట్టకండి, వాళ్ళు they are tax payers. ఎందుకంటే మనకు కష్టకాలంలో వాళ్ళ లివర్ డొల్లా చేసుకుని మరి తాగి మన రాష్ట్రాన్ని నెంబర్ వన్ పొజిషన్లో పెట్టారు. అందుకే ఇప్పటి నుంచి ఎవరినైనా మీరు మందుబాబులను పిలిస్తే మీకు సంవత్సరం వరకు జైలు శిక్ష ఉంటుందని వాళ్ళు మందుబాబులు పేర్కొన్నారు. సారీ, ట్యాక్స్ పేయర్స్ పేర్కొన్నారు.
బాగుందన్నా, నిజం బాగుంది.
గణపతి మండపం దగ్గర కోలాటం ఆడే లేడీస్కి అలాగే చూసే బాయ్స్కి మనకు ప్రభుత్వం నుంచి హెచ్చరిక వచ్చింది. లేడీస్కి ముఖ్యంగా వాళ్ళు కోలాటం ఆడుతూ ఆడుతూ ఎన్ని పాటలు మార్చినా సరే ఒకటే స్టెప్ వేస్తున్నారని ప్రభుత్వం తీవ్రంగా ఖండిస్తుంది. కొంచెం స్టెప్పులు మార్చండి అని ప్రభుత్వం ఆ లేడీస్కి లేఖ పంపించింది. అంతేకాకుండా అక్కడున్న పాటలు పెట్టే ప్రవీణ్ ఏం పేర్కొన్నారంటే, పోయినసారి కోలాటం ఆడతామని కోలలు దగ్గపోయారట, ఇంకా ఒక్క కోల వేయలేరట. అతను మొన్నటి నుంచి బతిమలాడుతున్నాడు, అతనికి ఫైన్ పడిందట, మీరు వెంటనే ఆ కోలలు తెచ్చియండి, అతను ఇబ్బంది పడుతున్నాడు. అలాగే ఈసారి మీరు కోలాటం ఆడేస్తే పాటలు పెట్టా అని పేర్కొన్నాడు. గణపతి మండపం దగ్గర పాటలు పెట్టే వారికి ఈసారి ప్రభుత్వం తీవ్రంగా హెచ్చరిక పంపించింది. ఎందుకంటే మేము గణపతి పాటలు పెడతామని ఓరోరి యోగి నన్ను కోరికైరో ఊ అంటావా మామ ఊ అంటావా మామ చుట్టమల్లే చుట్టేసిందే అని సినిమా పాటలు పెడుతున్నారని ప్రభుత్వం తీవ్రంగా ఖండిస్తుంది. వెంటనే మీరు ఫోన్లలో గణపతి పాటలు డౌన్లోడ్ చేసుకుని మండపం దగ్గర ఇరవై నాలుగు గంటలు గణపతి పాటలు రావాలని, ఒకవేళ ఆ సినిమా సాంగ్లు వస్తే మీతో రక్కనే నాగిని డాన్స్ చూపిస్తా అని పోలీసులు పేర్కొన్నారు. ఈసారి గణపతి పండుగకి అబ్బాయిలకు అమ్మాయిలకు డిఫరెన్స్ డిఫరెన్స్ టైం జోన్ పెట్టింది. ఒకవేళ అబ్బాయిలు చేస్తే అమ్మాయిలు మానేయాలి, అమ్మాయిలు మానేస్తే అబ్బాయిలు మానేయాలి. ఎందుకంటే పోయినసారి అబ్బాయిలు తెగ ఇబ్బంది పడ్డారు, అమ్మాయిలు కోలాటం ఆడుతున్నారు, డ్యాన్స్ చేస్తున్నారు, ఎంత పొమ్మన్నా పోతలే అని. ఈసారి అలా కాకుండా ఏడింటి నుంచి పదిహేడు దాకా అమ్మాయిలకు టైం ఇచ్చింది. ఆ లోపు ఎన్ని సాంగ్లు పెట్టుకోరి, ఎన్ని స్టెప్లు నేర్చుకోరి అని. తర్వాత పది నుంచి అబ్బాయిలకు విడిచిపెట్టింది. ఈసారి అబ్బాయిలు చాలా సంతోషంగా ఉన్నారు. చూద్దాం ఈసారి ఏమవుద్దో.
గవర్నమెంట్ నుండి హెచ్చరిక, మీరు గణపతి మండపం దగ్గరికి ఊకే వెళ్ళకండి. ఎన్నిసార్లు వెళ్ళినా సరే మీకు ఒకటేసారి ప్రసాదం పెడతారు. కావాలంటే ఒక మండపం ఇంకో మండపం అలా వెళ్తూ ఉండండి, మీకు ప్రసాదాలు వస్తాయి. అంతేకాకుండా మా దగ్గర లిస్ట్ ఉందండి, ఏ గణపతి దగ్గర ఎప్పుడు అన్నదానం పెడతారు, ఏ గణపతి దగ్గర ఏ ప్రసాదం పెడతారని. ఆ లిస్టు మీకు కావాలంటే కింద ఈ నెంబర్కి నాకు మెసేజ్ పెట్టండి, మీకు అన్ని డీటెయిల్స్ పంపిస్తాను. ఎందుకంటే నేను కూడా అక్కడే తింటా కాబట్టి.
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
మీరు గణపతి చందాలు తిరుగుతున్నప్పుడు ఎవరిని బెదిరించకండి, వాళ్ళు ఎంత ఇస్తారో తీసుకోవాలని కోరుతున్నాము. వాళ్ళని పొంగిచ్చి ఉబ్బిచ్చి వెయ్యి రూపాయలు ఇవ్వండి, రెండు వేలు ఇవ్వండి అని అంటే వాళ్ళు తిరిగి కేసు పెడితే మీకు చాలా. ప్రతిసారి బతుకమ్మకు ఆడోళ్ళకు చీరలు ఇచ్చినట్టే మొగళ్ళకు ఓ నైంటీ అలాగే అంగి బట్ట లుంగి బట్ట ఇవ్వాలని యువకుల ధర్నా.
ఏంటి?
ఆడవాళ్ళకి బతుకమ్మకు బట్టలు ఇచ్చినట్టు మగవాళ్ళకి బట్టలకు పైసలు ఇవ్వాలి.
ఓకే.
మా అయ్యలకు కోటలు ఇవ్వాలి.
ఓకే.
మా తాతలకి గోసి అంగి అంగి బట్టలు ఇవ్వాలి.
అక్కడికి వెళ్ళిన సర్పంచ్తో వాళ్ళు నైంటీ తీసుకెళ్లారు. ఆ నైంటీని చూసి యువకులు ధర్నాని విరమించారు. ఇప్పుడే అందిన వార్త, గణపతి మండపం దగ్గర ఎలాంటి డీజేలు కానీ సౌండ్ బాక్సులు కానీ పెట్టొద్దని పోలీసులు హెచ్చరిక. అది కాదని అలా పెడితే పోలీస్ కేసులు పెడదామంటూ పోలీసులు చెప్పారు. అదంతా విన్న మండల నిర్వాహకుడు చాలా బాధపడుతూ, సార్ వచ్చేది సంవత్సరం ఒకసారి, ఇప్పుడు కూడా ఎంజాయ్ చేయకుంటే ఎలా, ప్లీజ్ సార్ అని బతిమలాడుతూ ఒక వీడియో రిలీజ్ చేశారు.
Your response whose responsibility యార్?
ఇంట్లో కాదని లేచిపోయి ప్రేమ పెళ్లి చేసుకున్న యువజంట వారం అంతా బాగానే ఉంది. వారం తర్వాత తిరిగి ఇంటికి వచ్చేసిన dad లిటిల్ ప్రిన్సెస్ ఏమైంది అమ్మా అని నాన్న అడిగాడు. వాళ్ళ ఇంట్లో దొడ్డు బియ్యం పెడుతున్నారని డాడీకి సమాధానం ఇచ్చింది. ఆ సమాధానం విని నాన్నగారు హార్ట్ స్ట్రోక్ గురయ్యారు. ఆ హార్ట్ స్ట్రోక్ను చూస్తూ తల్లి కోమాలోకి వెళ్ళిపోయింది. వాళ్ళిద్దరిని చూస్తూ ఆ నానమ్మ తాతయ్యలు పిచ్చిలేసి ఎర్రగడ్డలో జాయిన్ అయ్యారు.
ఆడపిల్ల ఆడాపిల్ల ఆడాపిల్లనట, నేను పాడు పిల్లనట.
అద్దురా అయ్యా అంటే గుద్ద వాళ్ళకి తాగి ఇద్దరు ఫ్రెండ్స్ బండి నడుపుకుంటూ వెళ్ళారు. మధ్యలో వాన చిలుకులు పెరిగి పెరిగి వరదగా మారింది. ఆ వరదలో వాళ్ళు కొట్టుకపోయారు. ఇంకా తేలడం లేదు. దయచేసి ఈ వానకాలంలో ఎక్కువ తాగకండి.
అలాగే Dhammannapet Village show నుంచి ఒక మంచి అప్డేట్ వచ్చింది. పోయినసారి హిట్ అయిన బిగ్ బాస్ స్పూఫ్ అదేనండి మీ బర్ల బాస్ ఇప్పుడు సీజన్ టూ రాబోతుంది. దానికోసం చాలామంది ఎదురు చూస్తున్నారు. ఆ అప్డేట్ ఇప్పుడే వచ్చిందండి. త్వరలో మీ ముందుకి బిగ్ బాస్ టూ సీజన్ రాబోతుందండి, చూసి ఎంజాయ్ చేయండి అని ఆ డైరెక్టర్ విజయ్ రాజేష్ తెలిపారు.